హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటంటే అది మరి మష్రూమ్ కాల్చినటువంటి మష్రూమ్ కర్రీ ఎలా ఉంటుందో మీకు చూపించాలనుకుంటున్నాను. సో ముందుగా నేనైతే చూడండి ఒక అరిటాకు తీసుకున్నాను. అరిటాకు మరి ఈ అరిటాకు ఏం చేస్తారనేది అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, శుభ్రంగా చేసుకున్నాను అరిటాకు. మరి కాల్చిన ఆ మష్రూమ్ కర్రీ ఎలా ఉంటుందో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఈ మష్రూమ్స్, ఈ పుట్టగొడుగులు మనం ఏం చేయాలంటే ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి, ఆ మట్టి లేకుండాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నేనైతే శుభ్రంగా కడుక్కున్నటువంటి పుట్టగొడుగులను కొద్దిగా తీసుకున్నాను. మేమైతే చక్కగా కాల్చేసి తింటాం అన్నమాట ఇవి. అయితే ఇప్పుడు పొడవుగా ఉన్నాయి కదా, చూసారా? ఈ పొడవుగా ఉన్నటువంటిని మనము చక్కగా చిన్న ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మరి మష్రూమ్ ఉడకాలి కాబట్టి కాల్చేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి, తినకపోయినా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో ఎలా ఉందో మరి కామెంట్ రూపంగా తెలియజేయండి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే అరిటాకు చూడండి ముక్కలుగా చేసుకున్నాను. ఆ ముక్కలుగా చేసుకున్నటువంటి అరిటాకు మీదనే ముక్కలు చేసినటువంటి పుట్టగొడుగులు మష్రూమ్స్ వేసుకున్నాను. అవి తగినంత కారం వేసుకుంటున్నాను. స్పూను తీసుకెళ్ళలేదు, మేము అడవిలో ఇలా చేసామన్నమాట. కావాల్సిన వస్తువులు అయితే తీసుకెళ్ళాము, స్పూన్ మర్చిపోయాము. అందుకే నేనైతే నైఫ్తోనే కత్తితోనే కారం వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీకు తెలియదు ఏముంది, సాల్ట్ లేకుంటే ఎలాంటిదైనా సరే కర్రీ టేస్టీ ఉండదు కాబట్టి కొంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, తగినంత వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మేమైతే కొంత ఆయిల్ కూడా తీసుకెళ్ళాము. ఆయిల్ లేకపోయినా పర్వాలేదు, ఉప్పు కారం వేసుకోవచ్చు, కానీ కొద్దిగా ఆయిల్ మాత్రం పెడితే భలే ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా మీరు ఎప్పుడు తిన్నారో లేదు కానీ తిన్న వాళ్ళకి అడగండి, చాలా చాలా బాగుంటుంది. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఇలాగా ఇష్టపడుతుంటారనమాట బాగా తినడానికి. అయితే శుభ్రంగా మనం కలుపుకోవాలి, ఈ కారము సాల్టు ఆయిల్ శుభ్రంగా కలుపుకోవాలి ఇలాగా. ఓకేనా ఫ్రెండ్స్? అలా కలుపుకున్న తర్వాత ఏదైతే అరిటాకు ఉందో ఆ అరిటాకు చూడండి నేను శుభ్రంగా మడత పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా మడత పెట్టుకుంటే అంటే కాల్చాలి కాబట్టి ఇలా మడత పెట్టుకోవాలి. ఒకటైతే సరిపోదు, ఎందుకంటే కాలిపోయి నేలపాలు అయిపోద్ది ఆ మష్రూమ్. అందుకే రెండోది కూడా నేను అరిటాకు ముక్క అయితే పెడుతున్నాను.
మనము అరిటాకు ఎందుకు పెట్టుకోవాలంటే ఏ ఆకు పెట్టినా సరే అతి వేరంగా కాలిపోయి అది మంటలో కలిసిపోద్ది. అరిటాకు మాత్రం అతి వేరంగా కాలదు. మనం ఏదైతే లోన పెట్టి అది మాత్రం ఉడుకుతుంది. నేనైతే మూడోది కూడా స్ట్రాంగ్గా ఉండడానికి పెట్టాను. అయితే కట్టేటప్పుడు చూడండి, తాడు ప్లాస్టిక్ ఉపయోగించకూడదు, లేదా ఎండిపోయిన తాడు ఉపయోగించకూడదు. వేరంగా కాలిపోయి ఆ నేల పాలైపోయే ప్రమాదం ఉందన్నమాట మష్రూమ్. అందుకే నేను పచ్చి తాడే తీసుకున్నాను. సో ఇలాగా కట్టుకుంటున్నాను చూడండి, శుభ్రంగా కట్టుకోవాలి. ఇంకా నాకు చిన్న తాడు దొరికింది, కొద్దిగా టైం అయిపోయింది రాత్రి అయ్యేసరికి, అందుకు నేను అడ్జస్ట్ చేస్తున్నాను. సో ఎప్పుడైనా శుభ్రంగా కట్టుకోవాలి. తాడంటే గుర్తుకొచ్చింది, రాంపలం చెట్టు మీకు తెలుసు కదా, అది దాని తాడైతే గట్టిగా ఉంటుంది అనమాట. ఇకపై చూడండి ఇంకేముంది, మంట పెట్టుకోవాలి. నేనైతే మంట పెట్టుకున్నాను. మంట పెట్టి ఆ మంట మీద అంటే కొంత కాలిన తర్వాత బాగా మంట వచ్చిన తర్వాత దాని మీద పెట్టుకుంటున్నాను నేను. మష్రూమ్స్ ఏవైతే అరిటాకులతో కట్టేస్తున్నానో ఆ మష్రూమ్స్ పెట్టుకుంటున్నాను. అయితే ఆ మష్రూమ్స్ అరిటాకుల మీద ఖచ్చితంగా కొంత కర్రలు కూడా వేయాలి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి. నేనైతే పైన కర్రలు వేస్తున్నాను చూడండి, చిన్న చిన్న కర్రలే. ఒకవేళ మీరు ఎక్కువగా మష్రూమ్స్ దొరికినట్టయితే తగినంత అగ్గేసుకుంటారు, ఎక్కువ అగ్గైనా మాడిపోతాయి అన్నమాట. చూస్తూ ఉండాలి, దగ్గర ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మొత్తానికైతే అరిటాకులో మష్రూమ్ చక్కగా ఉడికిపోయి నేనైతే దించే ప్రయత్నం చేస్తున్నాను చూడండి. మనం చూడండి అరిటాకు వేసినప్పుడు కూడాను అలాగా కాలిపోయిందో. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు తిన్నారో లేదు కానీ ఇలా తింటే మాత్రం బబ్బబ్బబ్బబ్బ భలే టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, అలా చూస్తూ ఉండండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా అలాగా ఉడికిపోయిందో. ఏవైతే ఉన్నాయో మనం క్లీన్ చేసుకోవాలి చెత్త అంతా. చూడండి చూపిస్తాను. నేనైతే కొద్దిగా కాల్చాను, అంటే ఇలా కూడా తింటాము అని మీకు తెలియజేయాలనేసి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూస్తూ ఉంటే నోరు ఊరుతుంది. ఇంతకుముందు మీరు తినుంటే నా వీడియో చూస్తే మీకు నోరు ఊరుతుంది. చూడండి ఫ్రెండ్స్, భలే భలే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, సూపర్ సూపర్. నేను చెప్పడం కాదు కానీ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.